మణికొండ మున్సిపాలిటీ పరిధిలో అక్రమ కట్టడాలపై హైడ్రా కొరడా ఝుళిపించింది. నెక్సాపూర్ చిన్న చెరువు ఎఫ్టీఎల్లో కడుతున్న పూజా కన్స్ట్రక్షన్స్ లేబర్ క్యాంపులను హైడ్రా అధికారులు కూల్చివేశారు. అయితే పొలమ్మ హేమచంద్రారెడ్డికి చెందిన పూజా కన్స్ట్రక్షన్ సంస్థ కావడంతో స్థానికులు ఫిర్యాదు చేసినా హైడ్రా అధికారులు పట్టించుకోలేదు. దీంతో స్థానికులు పలుమార్లు ఫిర్యాదు చేయడంతో అధికారులు స్పందించి అక్రమ కట్టడాలను కూల్చివేశారు. మరోవైపు హైదరాబాద్ వ్యాప్తంగా కబ్జాకు గురైన చెరువులు, నాలాలు, కుంటల లిస్టును హైడ్రా సిద్ధం చేస్తోంది. ఈ విషయంపై మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి లిఖిత లైవ్ లో అందుబాటులో ఉన్నారు. లిఖిత, చెప్పండి, హైడ్రా ఇంకోసారి కొరడా ఝుళిపించింది, తాజా అప్డేట్స్ ఇవ్వండి.
Right, thank you Saida. ఇప్పటికే హైడ్రాకు సంబంధించి కూడా ఒకవైపు నెగిటివిటీని ఎదుర్కొంటూనే మరోవైపు ఎంతమంది ఎన్ని రకాలుగా నెగిటివిటీని స్ప్రెడ్ చేసినా కానీ తమకు ఇచ్చిన వర్క్ ఏదైతే ఉందో అది కంపల్సరీ పూర్తి చేస్తాము. అంతేకాకుండా హైదరాబాద్ నగర వ్యాప్తంగా ఉన్న కుంటలు, చెరువులు, నాలాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా కాపాడే ప్రయత్నం మాత్రం హైడ్రా చేస్తుందని పూర్తి స్థాయిలో వాళ్ళు ఇప్పటికే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అంతేకాకుండా దీని తగ్గట్టుగానే ఇప్పటి వరకు కబ్జాలకు గురైన స్థలాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఏవైతే నాలాలు, బఫర్ జోన్స్కి సంబంధించిన స్థలాలు ఏవైతే ఉన్నాయో వాటిలో కట్టడాలు ఏమున్నా కానీ వెంటనే వెళ్ళి కూల్చివేయడం కావచ్చు, వాటిపైన చర్యలు తీసుకోవడం. అంతేకాకుండా దీనికి సంబంధించి పూర్తి స్థాయి ఓ ప్రణాళికను సిద్ధం చేసే డ్యూటీలోనైతే ఇప్పటికే హైడ్రా పడినట్లుగా తెలుస్తుంది. అండ్ అంతేకాకుండా ఇక్కడ మణికొండ ప్రాంతంలోని కట్టడాలకు సంబంధించి కూడా చాలా వరకు ఎప్పటికప్పుడు జరుగుతున్నాయి. ఏవైతే నాలాలు, కుంటలకు సంబంధించిన వివరాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా తీసుకోవడం, వాటి ప్రకారం పూర్తి స్థాయిలో వివరాలు తెలిపే ప్రయత్నం అయితే హైడ్రా చేస్తుందని చెప్పుకోవచ్చు. దీనికి తగ్గట్టుగానే ఇప్పటికే హైడ్రా అధికారులు అన్ని ఏర్పాట్లను చేయడం అయితే జరిగింది. అండ్ అంతేకాకుండా కొన్ని ప్రాంతాల్లోనైతే ఇప్పటికే అధికారులు మేము బడా అధికారులం అంటూ కూడా చెప్పుకునే ప్రయత్నం చేస్తారు. అట్లాంటి వారిని కూడా ఇక్కడ పేదవారైనా పెద్దవారైనా రెండు మాకు ఒకటే అంటూ కూడా హైడ్రా అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Likhitha.